హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నాం అండి జక్కంపూడి కాలనీలో వచ్చిన కమర్షియల్ షాప్ అయితే చూడబోతున్నాం. ఈ షాప్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే Facebook కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి జక్కంపూడి కాలనీలో వచ్చిన కమర్షియల్ షాప్ అండి. ఇది గవర్నమెంట్ వాళ్ళు కట్టి ఇచ్చిన షాప్స్ అన్నమాట. అందులో అలాట్మెంట్ అయిన పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి నాలుగు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. మీకు మూడున్నర లక్ష వరకు డిపాజిట్ అమౌంట్ కూడా ఉందన్నమాట. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే అలాట్మెంట్ చేసిన వ్యక్తి అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. అలాట్మెంట్ అంతా కూడా మీ పేరు మీదకి చేయడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించిన వివరాలు మరియు విసిటింగ్ గురించి కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారు. అట్లాగే వివరాలు కూడా అందజేస్తారండి. Thank you for watching.